అందరికీ నమస్కారం. మన రాశుల్లో లెక్క వేసుకుంటే తులారాశి. తులారాశి వారికి ఈ డిసెంబర్ మొత్తం కూడా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇంకా చెప్పాలి అంటే వీరి యొక్క శక్తి సామర్థ్యాలు రుజువు చేసుకునేంత గొప్ప కాలం తులారాశి వారికి డిసెంబర్ నెలలో ఉంది. వీరి తెలివితేటలు ఏవైతే ఉన్నాయో ఆ తెలివితేటలతో వీరు ముందుకు వెళ్ళి అందరి మన్ననలు కూడాను పొందుతూ ఉంటారు. వీరి తెలివితేటలే వీరికి పెట్టుబడిగా మారేంత గొప్పగా వీరు ఈ యొక్క డిసెంబర్ నెలలో మొత్తం కూడాను వీరు ముందుకు పోతూ ఉంటారు. కుటుంబంలో సౌఖ్యం ఉంటుంది. చక్కగా అందరినీ ఆకర్షించేంత విధంగా ఈ తులారాశి వారు జీవితం ఉంటుంది ఈ డిసెంబర్ నెల మొత్తం కూడాను. అంతేకాకుండా వీరు ప్రయాణాలు చేసేటప్పుడు వీరికి అనుకూలంగానే ఉంటుంది తప్ప ఎక్కడా కూడా ప్రతికూలంగా ఉండదు. వీరి ప్రయాణాలు అన్నీ కూడాను అనుకూలమైన ప్రయాణాలే వీరికి ఉంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఈ రాశి వారికి ఈ డిసెంబర్ నెల మొత్తం కూడాను యోగకాలంగా చెప్పవచ్చు. వీరు చేసే ప్రతి పని కూడాను వీరికి యోగంగా మారి వీరికి అనుకూలంగా ఉండేంత గొప్పగా ఉంటుంది. వీరి తెలివితేటలే వీరి పెట్టుబడి, ఇందాక మనం చెప్పుకున్నట్లుగా. అంతేకాకుండా వీరి శక్తి సామర్థ్యాలను ఈ డిసెంబర్ నెలలో వీరు రుజువు చేసుకునేంత గొప్ప కాలం కూడాను అని ఇందాక కూడా చెప్పుకున్నాము. అంత యోగమైన కాలం. అయితే వీరి దగ్గర ఉన్నది ఏంటంటే ఆరోగ్యాన్ని పట్ల కొంత శ్రద్ధ వహించరు. వీరు ఎంతసేపటికి నాకు అంత తెలివి ఉంది, ఇంత తెలివి ఉంది అని చెప్పేసి సమయానుకూలంగా తినకపోవడము, అనవసరపు తిండి తినడము, ఇటువంటివి చేయటం వల్ల వీరు కొంత అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఒక్క విషయంలో వీరు కనుక జాగ్రత్త వహించగలిగితే వీరి ఆరోగ్యం వల్ల వీరి చేతుల్లోకే వచ్చేస్తుంది. అంటే వీరు చేసే ప్రతి పని కూడాను విజయవంతానికి వెళ్ళే దారిగా ఉంటుంది. వీరు విదేశీయానాలు చేయవచ్చు. అన్ని రంగాలు, అన్ని వృత్తుల వారికి విదేశీయానం అనుకూలంగా ఉంది. అంతేకాకుండా వీరు దాంపత్య విషయంలో కూడా వీరు అనుకూలంగా ఉంటుంది. వీరి మాటను వినేటట్లుగా ఉంటారు. దాంపత్యంలో వీరు సహధర్మచారి ఎవరైతే ఉన్నారో వారి సలహాలు తీసుకోవటం వల్ల కూడాను ఇంకా ఉత్తమంగా ఉంటుంది. పెళ్లి చూపులకు వెళ్ళాల్సి వచ్చినా లేదు వివాహం చేసుకోవాల్సి వచ్చినా ఈ డిసెంబర్ నెల వీరికి అనుకూలంగా ఉండేటువంటి కాలంగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఆ ఒక్క ఆరోగ్య విషయం తప్పనిస్తే మిగతాది ఎక్కడా కూడా వీరికి ఇబ్బంది కలగదు. కాకపోతే వీరేం చేయాలి అంటే ప్రతిరోజు కూడా సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి ఆరోగ్య విషయం కోసమే. మనకు ప్రత్యక్షంగా సూర్య భగవానుడు కనపడుతూ ఉంటాడు కదా ఆకాశంలో. వీరు ఒక్కసారి మనస్ఫూర్తిగా సూర్య భగవానుడికి కనుక నమస్కారం చేసుకున్నట్లయితే వీరికి ఇంకా బాగుండే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వీరు ఎరుపు వస్త్రములు దానం చేయటం వీరికి మంచిది. ఆరోగ్య విషయంలో ఎరుపు వస్త్రాలు, సూర్యుడికి ఎరుపు వస్త్రాలు అంటే ఇష్టం కాబట్టి వీరు ఆ ఎరుపు వస్త్రాలను కనుక దానం చేసినట్లయితే ఆరోగ్యాన్ని కొంత మెరుగుపడే అవకాశం ఉంటుంది. వీరు వీరి తల్లిదండ్రులు జీవించి ఉన్నవారు అయ్యి ఉంటే తులారాశి వారికి ఆ తల్లిదండ్రులకు ప్రతిరోజు నమస్కారం చేసుకోవడం, వారి ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ వహించండి. ఎందుకంటే వీరి యొక్క విజయం ఏది ఆలోచించకుండా కొన్ని కొన్ని విషయాల్లో ముందుకు తీసుకువెళ్తూ ఉంటుంది. ఇటువంటి చిన్న చిన్నవి కూడాను మనము వదిలిపెట్టి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. తద్వారా వీరికి కొంత ఆరోగ్య విషయంలో కొంత నష్టం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సూర్య నమస్కారాలు చేసుకోవడం ఉత్తమము. అంతేకాకుండా వీరి విజయ పదాన్ని ఆగకుండా ఉండాలి అంటే వీరు దత్తాత్రేయ పారాయణం చేసుకోవాలి. దత్త పారాయణం ప్రతి గురువారం కూడాను వీలుంటే దత్తాత్రేయ దర్శనము, దత్త అభిషేకాలు కూడా చేసుకుంటూ ఖచ్చితంగా దత్తాత్రేయ పారాయణం చేయడం వీరికి ఎంతైనా యోగకారంగా ఉంటుంది. వీరి విజయ పదాన్ని ఆపేవారు లేకుండా ముందుకు వెళ్ళేంత గొప్పగా ఈ యొక్క రాశి వారికి ఉంటుంది. కాబట్టి వీరు దత్తాత్రేయ పారాయణం చేసుకుంటూ పెద్దల్ని సేవిస్తూ, ముఖ్యంగా తల్లిదండ్రుల్ని గతించి ఉన్నా సరే, ఒకవేళ తల్లిదండ్రులు గతించి ఉన్నట్లయితే వారి చిత్రపటాలకు కూడా నమస్కారం చేసుకుంటూ వీరి పనిని కనుక మొదలుపెట్టినట్టయితే అటు పెద్దల ఆశీస్సులు, ఇటు దైవబలం రెండూ కూడాను వీరికి చేకూరి వీరికి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళే ఆస్కారం ఉంటుంది. కాకపోతే వీరి వీరి ఆరోగ్య విషయంలో మాత్రం ఎంతైనా శ్రద్ధ వహించడం మంచిది. ఒకటి, వీరు ఇక విదేశీయానాలు, వాహనం ప్రయాణాలు, వీరు సొంత వాహనాన్ని కొనాలి అన్న కల కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. సొంత గృహాలు నిర్మించుకోవాలి లేదా సొంత గృహాలు కొనుక్కోవాలి అన్న కల కూడాను వీరికి ఈ డిసెంబర్ నెల మాసం అనుకూలంగా ఉంటుంది. వీరికి ఇంకా ఏంటంటే వీరికి ఇవ్వవలసిన ధనాలు ఎవరైతే ఉంటాయో, ఏవైతే ఎవరైతే ఇవ్వాలో వారు అడిగిన వెంటనే కాదనకుండా ఎంతో కొంత వారి దగ్గర ఉన్నది మనకు సర్దుబాటు చేసి మనకు ఇచ్చే అవకాశం ఉంటుంది. అంత యోగకారమైనటువంటి రాశి ఈ రాశివారు. కాబట్టి ఈ రాశివారు వీరి తెలివితేటలను ఉపయోగించి ముందుకు వెళ్తూ ఉన్నారు కదా. కాకపోతే వీరు నిదానంగా ఉండాలి. వీరు ప్రతి విషయంలో కూడా తొందరపడే మనస్తత్వం కాకుండా నిదానంగా ఉన్నట్లయితే ఇవన్నీ కూడాను మీకు అనుకూలిస్తాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము ఏ పని చేసినా మళ్ళీ నిదానం అన్నాం కదా అని మరీ అతి నిదానం పనికిరాదు. ఆలస్యం అమృతం విషం అని చెప్తాం కదా. ఏ పనైనా నిదానంగా చేయండి, మరీ ఆలస్యం చేయొద్దు. అది కొంతవరకు అమృతంగా ఉన్నా వీళ్ళకి అతి నిదానం అనేది విషంగా కూడా మారే అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. కాబట్టి వీరు దత్తాత్రేయ పారాయణం చేసుకుంటూ దత్త నమస్కారాలు చేసుకుంటూ ఉన్నట్లయితే వీరి విజయాన్ని వెనక్కి చూసి చూసేంత లేకుండగా వీరు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. విదేశాల్లో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడాను ఆయా దేశాల్లో ఆయా రంగాల్లో ఉన్నటువంటి వారు ముందుకు వెళ్తారే తప్ప ఎక్కడా కూడా వెనక్కి చూడరు. విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వారికి ఈ నెల అనుకూలమైనటువంటి సమయము. కాబట్టి ఎవరైతే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ దత్తాత్రేయ పారాయణము, దత్త నమస్కారములు కనుక చేసుకున్నట్లయితే వీరికి మంచి జరిగే అవకాశం ఉంటుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము చేస్తున్న పని ఏదైతే ఉందో దాన్ని ఆలోచించకుండా చేసే ప్రమాదం ఉంది. అంటే ఆచితూచి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు వ్యవహరించవలసి వస్తుంది. ఎందుకు ఆ మాట అంటున్నాను అంటే, మీకు ప్రతిదీ కూడాను విజయపదంగా ఉంది కదా అని వెళ్ళే ఆలోచనలోనే ఉంటాం, కానీ ఎక్కడా కూడాను ఇది ఇట్లా అయింది కదా ఇక మనకి తిరుగులేదులే అన్న ఆలోచనలో పోకుండా ఏ పని చేస్తున్నా ఒక్క క్షణం ఆలోచించుకొని ముందుకు వెళ్ళగలిగితే వీరికి ఇప్పుడు నేను చెప్పిన ప్రతిదీ కూడాను వర్తిస్తుంది. వీరి దగ్గర ఈ రెండు ఇబ్బందులే ఉంటాయి. ఏంటి అంటే ఆలోచించి వెళ్ళవలసిన పరిస్థితి ఒకటి వస్తుంది, రెండోది ఆరోగ్య విషయం. ఈ రెండు కూడాను వీరిని వీరు అధిగమించగలిగితే ఇక వీరు చేస్తున్న వృత్తి వ్యాపారాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, వారికి తిరుగుండదు. కాబట్టి ఆ విధంగా ఉంటూ ఆ దత్తాత్రేయుడి అనుగ్రహాన్ని పొందుతూ ముందుకు వెళ్ళి ఈ డిసెంబర్ నెలలో మొదలుపెట్టిన ప్రతి పని కూడాను మీకు విజయవంతంగా చేకూరాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.